నమో నారాయణాయ అండి. మనం శ్రీచరణామృతం గురించి చదువుకుంటున్నాం కదా. ఆ శ్రీచరణామృతంలో రామాచారి తిరుమల యాత్ర చేస్తున్నారు. అందులో రెండు కొండలు ఎక్కారు. ఆ రెండు కొండలు ఎక్కి మూడో కొండ ఎక్కేటప్పటికి కొంచెం సేపు అలసట తీర్చుకుందామని ఒక చోట కూర్చుందాం అనుకుంటే ఆ పక్కనే సరోవరం కనిపించింది. ఆ సరోవరం దగ్గర ఆ నీళ్లు తాకగానే ఎంతో మనశ్శాంతిగా అనిపించింది. ఒళ్ళంతా పులకరించిపోయింది. ఆ పులకరించిపోతుండగా ఒక మహర్షి అక్కడకు వచ్చారు. ఆ మహర్షిని ఆ సరస్సు గురించి అడుగుతున్నారు. అది ఆ సరస్సు ఎలాంటిది, ఆ సరస్సు ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి అడిగారనమాట. అడిగితే ఆ మహర్షి అది ఆ శ్రీనివాసుడే స్వయంగా పెట్టిన తీర్థం, అది శ్రీపాద తీర్థం అని చెప్పారనమాట. ఆ తర్వాత ఆ మహర్షి ఇలా చెప్పసాగారు. ఆ పవిత్ర కొలను వృత్తాంతం ఈ విధంగా చెప్పారనమాట. పూర్వకాలంలో ధర్మపాదుడు అనే మహర్షి శ్రీమన్నారాయణుల వారిని ప్రసన్నం చేసుకోవడానికి ఘోరమైన తపస్సు ఆచరించాడు. ఆ మహర్షి కనులు మూసుకొని ఎల్లవేళలా ఆ పరబ్రహ్మమూర్తి పాదాలనే మనస్సులో ధ్యానం చేస్తూ ఎన్నో సంవత్సరాలు గడిపాడు. అప్పుడు ఒకనాడు శ్రీమన్నారాయణుడు వారి చతుర్భుజాలతో శంఖ చక్రాదులతో ఆయనకి ప్రకాశవంతంగా దర్శనమిచ్చారు. ఆ స్వామి తనను అనుగ్రహించి ప్రత్యక్షమైనందుకు ఎంతో సంతోషించిన వారై ధర్మపాదులు శ్రీమన్నారాయణునితో ఇలా అన్నారు. ఓ శ్రీమన్నారాయణ పరంధామ పరమపురుష, నీకివే నా నమస్కారములు. నన్ను అనుగ్రహించి నీ దివ్య దర్శన భాగ్యం కలుగజేసితివి. నీకు నా ప్రణామములు. నీవు పురుషోత్తముడవు, భక్తుల పాలిట కల్పవృక్షము నీవే. నిన్ను నమ్మి కొలిచిన వారికి సర్వ సౌభాగ్యాలు అనుగ్రహించే అమృతమూర్తివి నీవే. నీ నామ సంకీర్తనలనే నారదుడు, తుంబురుడు, ఆ అష్ట దిక్పాలకులు, నవగ్రహ దేవతలు, సర్వ యక్ష గంధర్వాదులు గుణగానం చేస్తూ ఉంటారు. వారి వారి శక్తుల్ని పొందగలుగుతున్నారు. నీవు యజ్ఞ స్వరూపుడవు, విశ్వరూపుడవు, మంగళప్రదుడవు, దివ్య మంగళ రూపుడవు, సమస్త జీవకోటిచే ఆరాధించబడేవాడివి నీవే. ఏ దేవతలను పూజించినా చివరకు అది నీకే చెందుతుంది. వేదములు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ కూడా నీ స్వరూపములే. నీ నామస్మరణకు మించిన ఆనందమైన మరొకటి లేదు. నీ పాదసేవకు మించిన భాగ్యం మరొకటి లేదు. నీ దివ్య పాద పద్మములు మహిమ ఇంకా ఇంత అంత అని వర్ణింపలేము. కేవలం ఒక్కసారి మనస్సులో నీ దివ్య పాదాలను స్మరించిన సర్వ పాపములు నశిస్తాయి. సర్వవేళలా నీకు శయ్యగా, ఛత్రంగా, మిత్రునిగా, భక్తునిగా ఉంటూ ఎల్లవేళలా తన సహస్ర కనులతో నీ పాదాలను దర్శిస్తున్న ఆ ఆదిశేషుడు ఎంతటి అదృష్టవంతుడో కదా. అతని ఆనందము వర్ణింపశక్యము కానిది. కేవలము రెండు కనులతో దర్శిస్తున్న నాకే ఇంత ఆనందంగా ఉంటే ఇంకా వేల కన్నులు కలిగిన అతనికి ఆనందం ఎంతని చెప్పగలము? బహుశా ఆ ఆదిశేషుడు తన సహస్ర నాలుకలతో కూడా ఆ ఆనందమును వర్ణింపలేడేమో. చతుర్ముఖ బ్రహ్మ తన నాలుగు ముఖాలతో 8 కళ్ళతో నీ పాదాలను వీక్షిస్తూ ఎంతో ఆనందం పొందుతున్నాడు. ఇక సర్వవేళలా శ్రీ భూ నీలాంశలతో నీ వెంటనే ఉంటూ నీ పాదాలను సేవిస్తున్న జగన్మాత శ్రీ మహాలక్ష్మి తల్లి ఆనందం ఎంతటిని చెప్పగలము? ఓ జగన్నాథ, జగద్రక్షక, నీకు ఇంతటి దివ్య భాగ్యాన్ని ప్రసాదించిన నా అదృష్టం ఎంతని చెప్పగలదు? కానీ ఒక్క విషయం నాకు వెలితిగా ఉన్నది. నీ పాదాలను పూజించి ఆ తీర్థమును స్వీకరించడానికి ఇక్కడ ఎక్కడ చిన్న జలధార అయినా కనిపించదేమో అని బాధగా ఉందని చెప్పాడు. అప్పుడు భక్త సులభుడు, భక్త పక్షపాతి అయిన శ్రీమన్నారాయణుడు ధర్మపాదినితో ఏమన్నారో మనం వచ్చే భాగంలో చూద్దాం. నమో నారాయణాయ.